ఈరోజు పాలకొండ పూర్వ రెవెన్యూ డివిజన్ ఏదైతే ఉందో ఆ రెవెన్యూ డివిజన్ పరిధిలో పాలకొండ పాతపట్నం రాజా నియోజకవర్గాల పరిధిలో ఈ రెవెన్యూ డివిజన్ ఉండేది దీన్ని మొన్నను ఏదైతే వైఎస్ఆర్ ప్రభుత్వం పాలనాపరమైన సౌలభ్యం కోసం జిల్లాలు యోగం చేస్తున్న సమయంలో ఈ రెవెన్యూ డివిజన్ని మూడు ముక్కలు చేయడం జరిగింది ఈ సందర్భంలోనే మనం పెద్ద ఉద్యమాన్ని కూడా ఆనాడు చేస్తున్నాం దశల వారి ఉద్యమాన్ని కూడా చేపట్టడం జరిగింది మరి పాలకులు కనీసం పట్టించుకోలేదు మరి ఎన్నిక వచ్చే సమయంలో గౌరవ కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఇరువురు కూడా ఈ ప్రాంతాన్ని పర్యటన చేసిన సందర్భంలో మా యొక్క మరణం విన్నారు ఘోష విన్నారు మీకు న్యాయం చేస్తామని చెప్పారు ఇలాంటి రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ఉన్నాయని కూడా చెప్పారు మరి మనను వారు అనుకున్నట్టుగానే ఒక కమిటీ అనేది వేయడం జరిగింది ఏడు మంత్రులతో ఆ కమిటీలో మా పదమూడవ తేదీన మా శాసన సమితి ప్రతినిధి వర్గం అనేది వెళ్ళడం జరిగింది అక్కడ వారు రిప్రజెంటేషన్ చేశారు ఆనాటి ఘోష వినిపించడం జరిగింది వారు ఒకటే చెప్పారు మేము ఉమ్మడి పాత జిల్లా కేంద్రాలకి ఇరవై తొమ్మిది లేదా ముప్పై తేదీలు వస్తామని చెప్పారు ఆ తన సమయంలో మీరు మాకు రిప్రజెంటేషన్ అనేది సంఘం తరఫున ఇవ్వనని చెప్పి అన్నారు మేము ఒకటే కోరుతూ ఉన్నాం ఈరోజు అర్హతకి సంబంధించి ఏం కొలమానాలు తీసుకుంటున్నారు ఆ కొలమైన పాల్గొండ రెవెన్యూ డివిజన్ ఏమి తక్కువ ఉందని చెప్పేసి మేము ప్రయత్నిస్తున్నాం ఇప్పుడు గవర్నమెంట్కి కోరుకున్న ఒకటే బాగా పాల్గొండ రెవెన్యూ డివిజన్ చేయడానికి పదమూడు మండలాలు సుమారు పదిహేను లక్షల జనాభా కలిగి ఉంది అలాగే సుమారు ఐదు లక్షల ఎకరాలకు సాగునీరు ఉంది సాగు భూములు ఉన్నాయి పచ్చని పండ్ల పండడానికి అటు వంశధార ఇటు నాగవల్ నడిమద్దున ఈ జిల్లా ప్రాంతానికి ఉంది అటువంటి సమయంలో మరి దీన్ని కూడా పరిగణలో తీసుకోవాలని మేము కోరుతూ ఉన్నాం నవనాగరికతలకు వ్యవసాయ పంటనం పాల్గొన్న ప్రాంతం అటువంటిది ఈ రోజు ఎక్కడ చూద్దాం అనుకున్న అగాధం మరి తీవ్రంటి ఆర్థిక ఇబ్బందులతోనే కొట్టిమీడ పెడుతున్న సమయంలో వ్యవసాయ ఆధారిత ప్రాంతంలో మరి ప్రభుత్వానికి మేము ఓట విజ్ఞప్తి చేస్తున్నాం మీరు ప్రతిపాదిస్తున్నంటే శ్రీకాకుళం ఐదు నియోజకవర్గతో ఉజ్జల చేస్తున్నారు అంటున్నారు పలాస నాలుగు నియోజకవర్గాలు అంటున్నారు ప్రస్తుతం పాలతూరు మండి జిల్లా నాలుగు నియోజకవర్గంతో ఉంది మరి అల్లూరు సీతారామరాజు మూడు నియోజకవర్గంతో ఉంది విజయనగరం ఆరు నియోజకవర్గంతో ఉంది రేపు రాబోయే కాలంలో అనేక ఈస్ట్ వెస్ట్ కృష్ణ గుంటూరు జిల్లాల్లో ఇంకా జిల్లాలు కావాలని కూడా కోరుతూ ఉన్నారు ఇంకొక మాట కూడా తెరపైకి వస్తుంది ఆ రోజు రాష్ట్ర విభజనలో ఏదైతే హక్కుల రాజ్యాంగ ప్రకంగా మనకి పార్లమెంట్ సాక్షిగా చెప్పారో నియోజకవర్గాలు పెరుగుతున్న నేపథ్యంలో యాభై నియోజకవర్గాలు పెరుగుతున్నప్పుడు మరొక తక్కువ తక్కువ అనుకున్న ఎనిమిది నుంచి పది పార్లమెంటు నియోజకవర్గాలు పెరగబోతుంది మన రాష్ట్రంలో అలాంటి సమయంలో ఈ పాల్గొన్న రెవెన్యూ డివిజన్ కూడా చేయాలని చెప్పేసి దానికి కావాల్సిన అన్ని అర్హతలు ఉన్నాయని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం అదే సందర్భంలో ప్రభుత్వానికి పైసలు కూడా ఖర్చు అవుతుంది ఎందుకంటే ఇక్కడ సేదంబర్ హైటీలో కావాల్సిన భవనాలు ఉన్నాయి కలెక్టర్ కార్యాలయానికి కావాల్సిన భావనాలు ఉన్నాయి అటువంటి భారం కూడా ఉండదని చెప్పి తెలియజేసుకుంటే ఈ ఉద్యమాన్ని ఈ రోజు గౌరవ ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళడానికి గౌరవ సబ్ కలెక్టరేట్కి చేయడానికి వచ్చాం మా మరణి ఈ కూటమి ప్రభుత్వం కూడా విని మాకు న్యాయం చేస్తే తరతరాలుగా ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు మరారని చెప్పేసి తెలియజేసుకుంటే ధన్యవాదాలు తెలుపుతున్నాం చెప్పండి అందరికీ నమస్కారం నా పేరు కంపాక చౌదరి నాయుడు ఈ పాలకొండ సాధన సమితికి గౌరవ అధ్యక్షుడిగా ఉన్నాను మరి ఈ కమిటీ ఏర్పడింది రిఫార్మేషన్ కమిటీ జిల్లాల మీద ఆ కమిటీకి మన పదమూడవ తేదీన మా శాసనసభ తరఫున విజ్ఞాపన పత్రాన్ని అందజేశాం చాలా సంతృప్తినిచ్చింది మంత్రులు ఏడుగురు కూడా హామీ ఇచ్చారు మీకు జరిగిన అన్యాయాన్ని మేము పునఃసమీక్షించి మీకు న్యాయం చేస్తామని కూడా చెప్పారు ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన కొనసాగించాలంటే తక్షణమే పాల్గొండని జిల్లా చేయాలి కారణం ఏంటంటే ఇక్కడ మెజారిటీలు మైనారిటీ పాలనలో కొనసాగుతూ ఉన్నారు ఇది ఎంతైనా గర్హనీయము మెజారిటీలకి పాలనకి జిల్లా రావాలి అంతేకాదండి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా అమరావతిని అన్ని అన్ని జిల్లాల మధ్యలో పెట్టామని ఆయన చెప్తున్నారు అది సమంజసమే మంచిదే అలాగే పాలకొండ కూడా ఇక్కడ సుమారు పది మండలాలకి ముప్పై నిమిషాల వ్యవధిలో జిల్లా కేంద్రానికి చేరుకునే అవకాశం ఉంది కాబట్టి ఇది మధ్యలో ఉంది కాబట్టి తక్షణమే పాలకొండని జిల్లాగా ప్రకటించవలసిందిగా ముఖ్యమంత్రి గారిని సంబంధిత కమిటీని మరియు మన జిల్లా నాయకుల్ని అందరినీ హృదయపూర్వకంగా వేడు